ఎడ్ల పందాల గురించి, ఈ పండక్కి ఉన్న సంబంధం గురించి తెలియజేయండి స్వామి.
ప్రత్యేక అమ్మ, ఈ ఎడ్ల పందాల గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే వ్యవసాయదారుడు చాలా ముఖ్యం. వ్యవసాయదారుడికి సంక్రాంతి పండక్కి అన్ని పంటలు బెల్లంతో సహా, కొత్త బెల్లంతో సహా వస్తుంది. ఈ కొత్త వడ్లు వస్తాయి. ఆ తర్వాత జీవరాశులన్నీ కూడా నవనవోన్మేష ఉత్సాహంతో ఉంటాయి. ఈ వస్తువులన్నీ కూడా మార్పిడి చేసుకునేటువంటి యొక్క విషయంలో ఈ కోడి పందాలు, తర్వాత ఎడ్ల పందాలు కూడా చేసుకుంటారు. ఎందువల్ల అంటే ఇది ఉత్సాహభరితము, శక్తిని పరీక్ష చేసేటువంటి యొక్క విషయాల్లో జీవరాశి మీద ఉండేటువంటి యొక్క ప్రేమతోటి జీవరాశుల్ని పెంచి వాటితోటి కూడా మనం చేసినట్టుగా పందాలు వేసుకోవటం, పందాల్లో జయించటం, ఈ పందాలు డబ్బు ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా వాటి ద్వారా మానవుడు కొంత జీవనాన్ని అనుభవించడానికి అవకాశం ఉంది. కానీ ఈ పందాల్లో అక్రమ సంపాదన, అక్రమ డబ్బు, అక్రమ సంపాదనలు ఉన్నాయి. కానీ కాబట్టి ఈ ఎడ్ల పందాలు సంతోషంగా చేసుకునేటువంటి పండగ నాడు చేసుకునేటువంటి సందర్భంలో చేసుకోవచ్చు. జీవరాశుల్ని మనం అభివృద్ధి చేయొచ్చు. జీవరాశుల్ని ఉత్సాహపరచటం, జీవరాశుల్ని మనం కనిపెట్టి ఉండటం, వాటిని పోషించటం, పెంచటం వంటి కార్యక్రమాలకి మనకు ఆధారం అవుతుంది. ఈ పెంచి పోషించి బలంగా ఉండేటువంటి జంతువులని పరీక్ష పెట్టినప్పుడు వాటికి కూడా ఉత్సాహకరంగా ఉండేటువంటి యొక్క విధంగా ఈ పందాలు కనుక బండరాళ్ళు, తర్వాత ఎడ్ల పందాలు పెట్టినట్లయితే వాటికి కూడా కొంత ఉత్సాహం, ఆరోగ్యం, అనారోగ్యం పాలు కాకుండా ఉండేటువంటి యొక్క ఆరోగ్య సూత్రాలను పాటించినటువంటి విషయాల్ని జంతువులకు కూడా మనం పాటింప చేయడానికి అవకాశం ఉంటుందనేదే సృష్టి రహస్యం ఇది. కాబట్టి ఎడ్ల పందాలు సాంప్రదాయంగా చేసుకుంటూ వస్తున్నారు. జూదం కూడా ఆ ధర్మరాజు సాంప్రదాయం కూడా వస్తుంది. కాబట్టి అటువంటి సాంప్రదాయాన్ని వ్యసనంగా మార్చుకోకుండా, వ్యసనాలుగా మార్చుకోకుండా వీటిని మీరు జాగ్రత్తగా చేసుకోవటం అనేటువంటిది సలహా ఇవ్వటం అనేది కొంతవరకే సమంజసం.